కరాచీ స్టాక్ ఎక్స్చేంజ్పై ఉగ్రదాడిని ఖండిస్తూ పత్రికా ప్రకటన రూపొందించాలని భద్రతా మండలిలో china చేసిన ప్రయత్నాలను అమెరికా, జర్మనీ అడ్డుకున్నాయి. భద్రతా మండలిలో ఇలాంటి ఉగ్రదాడి ఘటనలను ఖండిస్తూ ప్రకటన జారీ చేయడం సాధారణమే. కానీ కరాచీ స్టాక్ ఎక్స్చేంజ్పై దాడికి భారత్ కారణమని పాకిస్తాన్ ప్రధాని, విదేశాంగ మంత్రి ఆరోపించారు. దానికి china మద్దతు పలుకుతున్న సంగతి తెలిసిందే. ఈ పరిస్థితుల్లో అమెరికా, జర్మనీ భారత్కు అండగా నిలిచాయి. పత్రికా ప్రకటనను రూపొందించిన china పాకిస్తాన్కు ప్రగాఢ సానుభూతి తెలపడంతో పాటు అంతర్జాతీయ చట్టం ప్రకారం, భద్రతా మండలి తీర్మానాల ప్రకారం పాకిస్తాన్ ప్రభుత్వానికి భద్రతా మండలి సభ్యదేశాలు సహకరించాలని అందులో పేర్కొంది. china మంగళవారమే ఈ స్టేట్మెంట్ను భద్రతా మండలిలో ప్రవేశపెట్టగా సాయంత్రం నాలుగు గంటల వరకు దాన్ని సభ్యదేశాలు మౌనం పాటించాయి. ఇంకొద్దిసేపు ఆగితే భద్రతా మండలి నిబంధనల ప్రకారం ఆ ప్రకటన ఆమోదం పొందుతుంది. కానీ సాయంత్రం నాలుగు గంటల సమయంలో రంగంలోకి దిగిన జర్మనీ ఆ ప్రకటన జారీ చేయడాన్ని ఆలస్యం చేసింది. కరాచీ స్టాక్ ఎక్స్చేంజ్పై ఉగ్రదాడికి భారత్ కారణమంటూ పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఎస్ఎం ఖురేషీ ప్రకటన పొరుగు దేశాన్ని నిందించేలా ఉందని, ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని తెలిపింది. జర్మనీ జోక్యం చేసుకునే సమయానికి సమయం నాలుగు గంటలు దాటిందని china నిరసన వ్యక్తం చేసింది. దీంతో డెడ్ లైన్ను పొడిగించారు. ఈసారి అమెరికా రంగంలో దిగి ప్రకటన జారీ కాకుండా అడ్డుకుంది. చివరకు ఆ ప్రకటన జారీ అయ్యే అవకాశం ఉందని దౌత్యవేత్తలు తెలిపారు. china, పాకిస్తాన్ పట్ల ఉన్న అంతర్జాతీయంగా ఉన్న అసంతృప్తి మాత్రం బయటపడింది.